Hi sir.
Hi Ramarao, how are you?
Super.
అలా ఉండాలి. क्या रामाराव, ये सारा सामान ऐसे नीचे रखा हुआ है?
సారా సామాన్ ఐసే నీసే రకావా? వా, ఏమంటున్నారు సార్?
అంటే అంటే ఈ సామాన్లని కింద ఇలా పడేసి ఏంటి అని అంటున్నాను.
అలాగా అన్నారా?
ఆ,
నీచే రకం నీచే ఏంటి కొనుక్కున్నాను.
ఓకే.
అయితే సార్ మా ఫ్రెండ్ ఓపెన్ చేశాడు సార్ కిరాణీ కిరా ఆ, ఆ, అక్కడ అక్క హిందీ వాడు ఓపెన్ చేశాడు.
ఏంటి కిరాణా షాపా? ఆ, హిందీ వాడా? ఆ, ఆ.
మొత్తానికి మాట్లాడి తెచ్చాం. అయితే గొప్ప మేనేజ్ చేస్తాం అలా కనీసం మొత్తానికి.
ఎలాగో మేనేజ్ చేసా. ఇది ఇయ్యు, అది ఇయ్యి, ఇది అది అని ఉపయోగించుంటా.
కానీ కొంచెం పదాలు చెప్పండి సార్.
కొన్ని పదాలు అవసరం, ప్రతిసారి ఇది అది అనలేం కదా.
అవును సార్, ఆ, హిందీలో చెప్పండి సార్ కిరాణీ సామాన్లో ఉన్న విషయాలు.
ఆ, ఆ, కిరాణా సామాన్ కా దుకాన్, కిరాణా దుకాన్ అంటాం హిందీ షా అదే కిరాణా సామాన్ షాప్ని.
ఆ, ఆ, ఓకే.
ఉమ్, ఒక్కొక్క ఐటెం తీయి మనం.
ఆ, ఇప్పుడు పసుపు సార్.
ये देखिए, ये तो ఇది this is పసుపు, హల్దీ పౌడర్.
ఆ, హల్దీ పౌడర్ సార్. ఓకే. ఆ, నువ్వులు సార్.
నెక్స్ట్ నువ్వులు, ఆ, ఈ నువ్వులు తిల్, తిల్ తిల్ నువ్వులు.
ఆ, ఓకే ఓకే. ఆ,
ఓకే.
ఆ, మిరియాలు సార్ here
మిరియాలు, ఆ, కాళీ మిర్చ్,
డౌన్.
ఆ, కాళీ మిర్చి.
ఓకే.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాలి మిర్చి సార్. ఆ, జీలకర్ర సార్.
జీరా పౌడర్, జీరా, ఆ, జీ- జీ- ఆ, జీలక జీరా, ఆ, G Jeera rice అంటారు అలాగే.
ఆ, జీలకర్ర ఓకే. Like that. Okay sir. ఓకే జీరా.
ఆ, మరొక ప్యాకెట్ కల జీరా, ఇక జీరా.
జీలక ఆ, జీలకర్ర.
ఆ, ఆ,
జీరా. ఆవాలు సార్.
వాళ్ళకి సరసం అంటాం.
సరసమా?
ఉమ్, సరసం, సరస సరసాలు ఆడతారు చూడు అలాగే.
ఆ, సరసం సార్.
నువ్వు నువ్వు నీ ఫ్రెండ్తో ఆడతావు చూడు అలాగే.
<laughs> ఆ, పంచదార సార్.
పంచదార, ఆ, చీనీ, స చీనీ సక్కర్.
చీనీ.
ఆ, ఉమ్,
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు చూడ వేరుశనగలు సార్.
ఆ, వేరుశనగ పలుకుల్ని పల్లి, ఆ,
పల్లి. ఆ, ఎండుమిర్చి సార్.
మిర్చి, మిర్చి మిర్చి.
ఆ? మిర్చి అంటారు.
ఆ, కా అదే అదే పచ్చిమిరపకాయలు అనుకో, హరి మిర్చి.
ఇదిగోండి ఈ షాప్లే కొన్నాం. ఆ, ఓకే ఓకే.
ఉమ్, ఆ, హరి కాల అంటే హర హర మిర్చి, హరి మిర్చి.
పచ్చిమిరపకాయలు, హరి మిర్చి. ఆ, ఆ, అల్లం సార్.
అల్లం లహసున్, లసున్, లసున్ అంటారు.
లసునా?
ఉమ్, ఉమ్, లహసున్ అంటారు కానీ పలకడం లసున్.
ఆ, అదర
ఆ, ఆద్రక్, ఆ, అదే, ఆ, అది వెల్లుల్లి ఆద్రక్.
ఆ, వెల్లుల్లి అంటే ఆద్రక్.
ఆ, లహసున్ ఆద్రక్, this is ఆద్రక్. ఆ, ఆ,
మీరు చెప్పారు గుర్తుంది, ఆద్రక్. ఆ, ఇగోండి సార్ ఆజ్. ఆజా.
ఆజ్ నై భాయ్, ప్యాజ్.
ఆ, ఓహో, ప్యాజా.
ఇలా హిందీ ఇలా Hindi నువ్వు ఇలా చేసి ఆజ్ ఈ- ఈరోజు ఆ, ప్యాజ్.
ఆజ్ అంటే ఏంటి సార్? ఆజ్ అంటే రోజా? ఆహా, ప్యాజ్. ఉల్లి. ఆహా, ఓకే ఓకే, బాగా చెప్తాను సార్.
ఓకే.
నిమ్మకాయ.
నిమ్మకాయలు దేకో నింబు, ఆ, నింబు నింబు.
నింబు సార్. ఓకే ఓకే సార్.
ఆ, ఆ, ఉప్పు ఉప్పు నమక్, ఆ,
ఉప్పు తినేయండి సార్. ఉప్పు <laughs> ఉప్పు నమక్.
నమక్ నమక్.
<laughs> ఉప్పు ఉప్పు తినండి.
ఆ, ఆ, తిందాం.
ఉమ్.
ఆ, టీ పౌడర్ సార్.
ఆ, చాయ్ పత్తా.
చాయ్ నేనే పట్టుకోండి సార్, పత్తా పత్తా పట్టుకోండి.
చాయ్ పత్తా.
ఇగోండి సార్ చింతపండు.
ఆ, చింతపండు, ఇమిలి ఇమిలి.
ఇమిలి సార్.
ఆ, ఇమిలి. ఆ, ఆ.
ఓహో సార్ సరసం ఆవాలు అయిపోయినాయి, సరసాలు అయిపోయినాయి.
సరసం సరసం అయిపోయింది. ఆవాలు సరసం అయిపోయింది. ఆ.
ఇక్కడ నూనె ఉంది సార్, నూనె.
నూనె ఇది తిల్, ఆ, తేలు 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 నువ్వులు.
తేల్ తిల్లు అంటే
తిల్ అంటే
తిల్లు అంటే నువ్వులు, తేలంటే నూనె.
తేలంటే నూనె. ఆ.
ఇగోండి కారం గుండా,
కారం గుండ, ఆ, ఆ, మిర్చి పౌడర్.
మిర్చి పౌడర్.
ఆ, మన పౌడర్ ఇంగ్లీష్లో వాడుతాం, మిర్చి చో చోర్ని అంటాం.
ఓహో
పౌడర్ పౌడర్ అని ఇంగ్లీష్ చాలా కొన్ని పదాలు ఇంగ్లీష్ బాగుంటాయి. మిర్చి powder.
ఆహా, okay ఓకే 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 సార్.
ఆ, అలా. ఆ.
పాలు పాలు కూడా కొన్నాం.
అచ్చా, పాల పాలకి దూద్ అంటాము.
ఓకే, పెరుగు,
పెరుగు దహి.
దహి, పెరుగు అంటే దహి.
ఆ, ఆ, ఆ.
వెన్న,
ఆ, మక్కన్ అంటాం.
నెయ్యి.
నెయ్యి ఘీ.
ఓ సూపర్ సార్, చాలా బాగుంది సార్.
ఆ.
మరి మా షాప్ కూడా బ్యాక్గ్రౌండ్ అక్కడ మంచి షాప్లో కూర్చున్నాం.
<laughs> Okay okay.
So ఇంకా ఏ సామాన్ గురించి అయినా కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి, మ్యాషర్ అందిస్తారు.
<laughs> అన్నీ అందిస్తాం. Okay, don't worry.
Okay,
ఇక మీరు షాపింగ్లో చెలరేగిపోండి.
<laughs> Super sir.
<laughs>